కామ్రేడ్స్ ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్స్ని హెల్పర్స్ని అరవై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళని అతి తక్కువ డబ్బులు ఇచ్చి మోసం చేసి కేవలం టీచర్లకు లక్షనే ఇస్తాం మేము ఆయనకు యాభై ఇస్తాం యాభై వేలే ఇస్తాం పాత జీవ ప్రకారమే మేము ఇంటికి పంపుతామని మనకు చాలా నష్టం చేసే చర్యలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది ఈ చర్యల్ని తక్షణమే ఆపాలని మనం ఈరోజు డిమాండ్ చేస్తున్నాం తక్షణమే ఆపడం కాదు మనం ఇరవై నాలుగు రోజులు సమ్మె చేశాము ఈ అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు ఇరవై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా అన్ని డిమాండ్లలో అన్ని డిమాండ్లలో రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఒక డిమాండ్ మనకి మంత్రి గారు ముందు చర్చలు జరిపినప్పుడు ఆ చర్చల సందర్భంగా రెండు లక్షలు లక్ష ఇస్తామన్నారు టీచర్లకు రెండు లక్షలు తర్వాత లక్ష కానీ మళ్ళీ ఆ మంత్రి గారే మేము లక్ష యాభై అనేసి ప్రకటన చేస్తే ఆ ప్రకటన వచ్చినందుకే మనం సమ్మెలోకి పోయాం అంటే రిటైర్మెంట్ దే గ్యారంటీ లేదు మిగతా మోసం చేస్తా అని మనం సమ్మెలోకి పోయాం ఆ సమ్మె సందర్భంగా అక్టోబర్ నాలుగవ తేదీన మనం చెలో హైదరాబాద్ నిర్వహించాం చెలో హైదరాబాద్ రోజు ఆ రోజున్న ఐసిడిఎస్ మంత్రి సత్యవతి రాథోడ్ గారు అట్లాగే ఆర్థిక శాఖ మంత్రి హరీష్ రావు గారు మనం పోరాటంలో ఉన్న మన సిఐటి ఇతర సంఘాలతో చర్చలు జరిపింది చర్చలు జరిపి సరే మేము లక్ష యాభై వేలు తీసుకొచ్చిన జీవో నెంబర్ పదిని వెనక్కి తీసుకుంటాం రెండు లక్షలు టీచర్కి లక్ష ఆయాకి పెంచుతూ మేము కొత్త జీవో ఇస్తాం అనేసి మనకు హామీ ఇచ్చారు మనం ఆ సందర్భంగా కూడా అడిగాం చేతనైన వాళ్ళని పని చేసుకునేటట్టుగా ఉండాలి అట్లాగే ఆరోగ్య సమస్యలు ఎవరికైనా వస్తే పని చేయలేని పరిస్థితులలో ఉంటే ఈ బెనిఫిట్స్ నష్టపోవద్దు అలాంటి వాళ్ళకి రాజీనామా చేసే అవకాశం ఉండాలి కష్టపడి ఇంకా ఉంది మేము పని చేసుకుంటామనే వాళ్ళకి మీరు రాజీనామా చేయండి అని అనొద్దు వరకు శక్తి ఉన్నంత వరకు ఈ జీతం పొందుతారు అందుకని వీఆర్ఎస్ కూడా నిర్ణయం చేయాలని మనం ఆ రోజు చెప్తే అది కూడా నిర్ణయం చేస్తాం కొత్త జీవో ఇస్తామని చెప్పారు కానీ అంతలోనే ఎన్నికలు వచ్చినాయి ఎన్నికల తర్వాత ఈ ప్రభుత్వాన్ని కూడా చాలా సార్లు మనం చెప్పాం చెప్పిన తర్వాత కూడా అది ఇవ్వకుండా మళ్ళా పాత జీవోనే మేము అమలు చేస్తామంటే దాన్ని వెనక్కి తీసుకోవాలి కొత్త జీవో ఇవ్వాలి అనేసి ఈరోజు మనము ఐసీడిఎస్ కమిషనర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నాం ఇప్పటిదాకా ధర్నా చేశాం ఉదయం ప్రారంభించాం మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి వేలాది మంది కూడా ఈరోజు ధర్నాకు వచ్చారు ఈ ధర్నా సందర్భంగా ఐసిడిఎస్ డైరెక్టర్ గారు కాంతివేశ్వరీ మేడం గారు కూడా మన సిఐటి యూనియన్ తో చర్చ జరిపింది ఇప్పటి వరకు రిటైర్మెంట్ అయ్యే వాళ్ళము నాయకత్వం అందరం కలిసి పది పదిహేను మంది మీ చర్చలలో కూడా ఇప్పటిదాకా పాల్గొన్నాం అందుకని చర్చలలో మేము చెప్పింది ఏంటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మా ఓట్లతో గద్దెనెక్కింది ఈ రోజున్న ముఖ్యమంత్రి గారు మా ఓట్లతో ముఖ్యమంత్రి అయ్యిండు గద్దె మీద కూర్చుండు కుర్చీ మీద కూర్చుండు అందుకని కుర్చీ మీద కూర్చుండేటప్పుడేమో మేము సమ్మె చేస్తే మా టెంట్ కిందకి వచ్చి మా దగ్గర కూర్చొని మా పక్కకు కూర్చొని మేము ఎండలో ఉంటే ఎండలో నీడలో ఉంటే నీడలో ఉండి మాకు థమ్స్అప్ ఇచ్చి వాటర్ ఇచ్చి పండ్లు ఇచ్చి అన్ని ఇచ్చి భోజనాలు పెట్టి మాకు న్యాయం చేస్తామనేసి మా అప్పుడు చెప్పి ఓట్లు వేపించుకొని ఏదో ఓడదాడి దాకా ఓడమల్లన్న ఓడదాడిన తర్వాత అన్నట్టు ఈ రోజు మీ అవసరం తీరిపోయిందనేసి మమ్మల్ని మోసం చేయాలని చూస్తే ఈరోజు ఇదే రాష్ట్రంలో బిఆర్ఎస్ కేసీఆర్కే గతి పట్టిందో పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి ఏ గతి పట్టిందో తెలంగాణలో కూడా అదే గతి అనేసి కూడా మనం చెప్పడం జరిగింది చెప్పాం పదివేల మంది అసంతృప్తిగా ఉన్నారు అసలు ఈ ప్రభుత్వం మేము పట్టించుకోవట్లేదు మేము ఇస్తూ పోతున్నాం కానీ ఏది పరిష్కారం చేయట్లేదు అసలు వినట్లేదు చూడట్లేదు అసలు ఇంత అన్యాయం అనేసి ఈరోజు తెలంగాణలో ఉన్న మొత్తం అంగన్వాడీ టీచర్స్ హెల్పర్సు బాధపడుతున్నారు ఇది గమనించకపోతే నష్టమవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వానికి నష్టం కలుగుతుంది అనేసి కూడా మనం తెలియజేయడం జరిగింది ఇది కాదు ఇంకో విషయం కూడా మనం చెప్పాం మన మొత్తం దేశంలో నలభై ఎనిమిది సంవత్సరాల నుండి ఐసిటిఎస్ ఉట్టి నలభై ఎనిమిది ఎనిమిది ఏళ్ళ నుండి టీచర్లు పనిచేస్తున్నాం మనం ఈ పని చేస్తే మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావాలి గ్రాడ్యుటీ చట్టం కావాలని గుజరాత్ లో ఉన్న అంగన్వాడీ సోదరీ మందులు సుప్రీంకోర్టు పోయరు సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే మేము గ్రాడ్యుటీ చెల్లిస్తాం చెల్లించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని అని జీవో కూడా ఇచ్చింది అందుకని మనము లోపలడిగాం నువ్వు ఈ రెండు లక్షలే మాకు తక్కువ నువ్వు గ్రాట్యుటీ చట్టం వర్తింపజేస్తే ప్రతి సంవత్సరం పదిహేను రోజుల వేతనం మాకు వస్తుంది ముప్పై ఏళ్ళు చేసిన వాళ్ళకు రెండున్నర లక్షలు వస్తాయి నలభై ఏళ్ళు చేసిన వాళ్ళకు మూడు లక్షలున్నర వస్తాయి మరి అదే వర్తింపజేసినా మాకు చాలా డబ్బులు వస్తాయి నువ్వు అది అమలు చేయవు గత ప్రభుత్వం ఇచ్చిన హామీ అమలు చేయవు నేను ఒంటెళ్ళు పోగడతో నాకు నచ్చినట్టుగా నా ఇష్టం వచ్చినట్టు నేను రాష్ట్రంలో ఉరుకుతుంటే ఉరుకనియడానికి అంగన్వాడీ ఉద్యోగులు సిద్ధంగా లేరు మొత్తం కాళ్ళల్లో నీ కాళ్ళు ముందుకు వడకుండా అడ్డుకుంటే అనేసి కూడా మనం తెలియజేయడం జరిగింది అందుకని ఈ అంశాలన్నీ ఈరోజు ఎన్నికల ఎన్నికల కంటే ముందు మనకు హామీలు వచ్చినాయి ఎన్నికల తర్వాత ప్రభుత్వం ఏర్పాటు అయ్యింది మన మంత్రి గారు అది సీతక్క వచ్చింది సీతక్క రాగానే ఆలస్యం కావద్దని ఎక్కడెక్కడో ఉన్నా మేము వేరే రాష్ట్రంలో ఉన్న వాళ్ళము అర్ధరాత్రి వినతి పత్రం రాసి ఎందుకంటే మనం అప్పుడు అప్పటికే ఇరవై నాలుగు రోజులు సమ్మె చేసినాం కష్టాలు పడ్డాం మనకప్పుడు జీవోలు రాలేదు సర్కులర్లు రాలేదు మరి ప్రభుత్వం వచ్చింది కొత్త మంత్రి వచ్చిండు ఎంబడే వీళ్ళని చెప్పాలి ఆలస్యం చేయొద్దని మనం మంత్రి గారిని కలిసి ఇవన్నీ చెప్పాం మంత్రి గారికి సమ్మె వేతనం చెప్పాం రిటైర్మెంట్ చెప్పాం అన్నీ చెప్పాం జీతాల పెరుగుదల అవన్నీ చెప్పాం కానీ మంత్రి గారికి చెప్పాం తర్వాత అధికారులు చాలా మంది మారారు వాళ్ళందరికీ చెప్పినాం ఇప్పుడు వచ్చిన మేడం గారికి కూడా చాలా సార్లు ఇచ్చాం అందుకని లోపల చెప్పింది ఏంటంటే మేము చెప్పిన అంశాలు చెప్పాం లోపల మేము ఒకవైపు దీన్ని ఆపాలని మేము అడుగుతుంటే కొత్త జీవో ఇవ్వాలని మేము అడుగుతుంటే మీరేమో మళ్ళీ కిందికి పోయి మీ సర్టిఫికెట్లు ఇవ్వండి ఆధార్ ఇవ్వండి జైనింగ్ లెటర్ ఇవ్వండి మీ ఏజ్ ఎంతలో ఇవ్వండి ఏజ్ సర్టిఫికెట్ లేకపోతే చదువు లేకపోతే హాస్పిటల్ వండి బొక్కల పరీక్ష చేస్తారు ఏజ్ ఎంతో నిర్ణయం చేస్తారు మేము ఏప్రిల్ ముప్పై ముప్పై వరకు అరవై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళని మేము ఇంటికి పంపిస్తాం అనేసి పోతున్నారు సేకరిస్తున్నారు ఇష్టం వచ్చినట్టుగా మీరు కిందికి పోతున్నారు గమనించకుండా అందుకని మీ ఇష్టం వచ్చినట్టు తీసేయడానికి మీ అబ్బాయి జాగీర్ కాదు మా ఉద్యోగం మాకు న్యాయం చేసిన తర్వాతనే మీరు రాజే మేము రిటైర్మెంట్ చేయాలనేసి కూడా చెప్పాం అందుకని మేడం గారు చెప్పింది ఏంటంటే వాళ్ళంటే రిటైర్ అంటే చాదనైనంత కాలం మనం పనిచేయచ్చు గతంలో గత జీవోలో ఉంది మనకు కేసీఆర్ గారు జీవో అరవై వేలు రిటైర్మెంట్ టీచర్లకి ముప్పై వేలు ఆయాలకు నిర్ణయించినప్పుడు వాలంటరీ రిటైర్మెంట్ అని అందులో రాశాడు అందుకే మనం అందరం పనిచేశాం ఇప్పటిదాకా లేకపోతే రిటైర్మెంట్ అయ్యేది ఉంటే ఎప్పుడే అయ్యేవాళ్ళం అందుకని ఆ వాలంటీరీ రిటైర్మెంట్స్ అమ్మప్పుడు కూడా మనం అడిగాం చేత కాని వాళ్ళకేమో బెనిఫిట్స్ ఇవ్వాలి చేతనైన వాళ్ళకేమో పని చేసుకునే అవకాశం ఇవ్వాలని మనం అడిగాం అందుకని అది కూడా మెన్షన్ చేయమని చెప్పాం ముఖ్యంగా గత ప్రభుత్వం ఆమె ఇచ్చినట్టు thank <music> విధంగా టీచర్లకు రెండు లక్షలు ఆయాలకు లక్ష రూపాయలు పెంచాలి పెన్షన్ నిర్ణయం చేయాలి అట్లాగే ఈ వాలంటీ రిటైర్మెంట్ కూడా అందులో మెన్షన్ అప్పటిదాకా ఇంటికి బొమ్మని చెప్పకూడదు సేకరించొద్దు మేము కొత్త జీవో వచ్చేదాకా మేము పనిచేస్తాం అనేసి కూడా చెప్తాం మనం చెప్పినట్టుగా గవర్నమెంట్ మేము పెడతాం ఖచ్చితంగా గవర్నమెంట్ తెలియజేస్తాం మొన్నటి దాకా ఎన్నికల నోటిఫికేషన్ ఉంది కాబట్టి మేము పెట్టలేకపోయినా అందుకని మేము ఇప్పుడు పెడతాం మీరు వచ్చారు ధర్నా చేశారు ఈ విషయాలని చెప్పారు కాబట్టి మేము పెడతాం ఖచ్చితంగా ఈ అంశాలన్నీ కూడా అనేసి చెప్పారు అందుకని ఈ ధర్నా సందర్భంగా మనం ఈ విజయం సాధించాం ప్రభుత్వం ఏమనుకుందంటే ఎన్నికల నోటిఫికేషన్ ఉంది నోటిఫికేషన్ లో వీళ్ళు బయటకు రారు ఎకాలం ఉంది ఎండలో బయటకు రారు అందుకని ఈ సమయమే కరెక్ట్ మేము చేసుకోవచ్చు అనే పద్ధతులలో మొండిగా ముందుకు పోయింది మనం ఊరుకోలేదు ఏప్రిల్ నెలలో ఈ వివరాలు సేకరించాలని సర్కులర్ వచ్చినప్పుడు ఆ సర్కులర్ కు వ్యతిరేకంగా సిఐటి యూనియన్ వెంటనే మినతి పత్రం ఇచ్చాం జిల్లాలో కూడా సిడి వినతి పత్రాలు ఇచ్చాం కానీ పెద్ద పోరాటం చేద్దామంటే మనకు ఎన్నికల నోటిఫికేషన్ అడ్డం వచ్చింది అందుకని ఈ రోజు ఇంకా ఆలస్యం చేయొద్దు నాలుగవ తేదీ ఎన్నికల నోటిఫికేషన్ అయిపోయింది వెంటనే మనం ధర్నా చేయాలనేసి ఈ రోజు నిర్ణయం చేశాం ఈ రోజు ఈ ధర్నా చేశాం కాబట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి వచ్చింది మళ్ళీ మేము తిరిగి ఫైల్ పెడతాం తిరిగి ప్రభుత్వానికి చెప్తాం ఖచ్చితంగా మీరు చెప్పిన అంశాలన్నీ కూడా మేము తెలియజేస్తాం అనేసి కూడా చెప్పారు అందుకని ఈ విజయం కాళ్ళు మొక్కలు అరిగిపోయినా మొక్కలు అరిగిపోయినా లేవలేని పరిస్థితిలో ఉన్న మీరందరూ కూడా రాష్ట్ర నలుమూలల నుండి వచ్చి ఇక్కడ పాల్గొన్నారు కాబట్టి ఈ విజయమంతా ఈ రోజు మీ అందరిది అంగన్వాడీ టీచర్స్ది ఎల్పర్స్ది అనేది కూడా సిఐటి మేము తెలియజేస్తున్నాం అట్లాగే మినీ టీచర్స్ కూడా వచ్చారు మినీ వాళ్ళకు కూడా సమస్యలు ఉన్నాయి ఎందుకంటే మార్చిలో ఏప్రిల్ లో మనకు రెండు నెలలు పాత జీతమే ఇచ్చారు మనకి ప్రభుత్వం వచ్చినాక అంతకంటే ముందు మనం అనేక పోరాటాలు చేశాం మా మమ్మల్ని మేం చేయండి అనే పోరాటం చేస్తేనే ఇక్కడ ఇదే ఆఫీస్ దగ్గర కమిషనర్ ఆఫీస్ దగ్గర సిఐటి ఆధ్వర్యంలో ధర్నాలు చేశాం మనం ధర్నాలు చేస్తే ఆల్ ఇండియా గవర్నమెంట్కి లేఖలు పెట్టింది తర్వాత సమ్మె చేశాం మొత్తానికి గతంలో ఉన్న ప్రభుత్వం మేము ఏం చేస్తున్నాం చెప్పింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంతకం పెట్టింది రెండు నెలల జీతం కూడా వచ్చింది జనవరి వచ్చింది ఫిబ్రవరి వచ్చింది మనం బతుకులుగా పెట్టి చాకిరి నుండి విముక్తయ్యే అని సంతోషపడ్డాం కానీ మళ్ళీ మార్చి నెల పాతదే వచ్చింది ఏప్రిల్ది పాతదే వచ్చింది ఇప్పుడు మినీ టీచర్స్ అందరిలో భయం ఉంది ఏం భయం ఉందంటే అరే మళ్ళీ మేము మినీ అయిపోతాం అనేసి రెండు నెలలు ఇచ్చిన తర్వాత అసలు రెండు నెలలు ఇవ్వకపోవడం ఏంటిది ఒకసారి మెన్షన్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడ ప్రాబ్లం ఉందని చెప్పడం ఏంటిది ¡Me ఈ రోజు నాలుగు వేల మంది మినీ టీచర్లు తీవ్రమైన ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది అందుకని లోపల ఈ విషయం చెప్పడమే కాదు మినతి పత్రం కూడా ఇచ్చాం మన ప్రతినిధి వర్గంగా ఇద్దరు మినీ టీచర్లు కూడా లోపలికి వచ్చారు ఇద్దరు ముగ్గురు వచ్చారు మాట్లాడాం వాళ్ళు చెప్పింది ఏంటంటే ప్రభుత్వ వెబ్సైట్ లోనే ప్రాబ్లం ఉంది ఖచ్చితంగా మేము సరి చేస్తాం ఈ డౌట్ కూడా అడిగాం మీరు సరి చేస్తారా మళ్ళీ పాత పద్ధతిలోనే ఉంచుతారా ఎందుకంటే మా వాళ్ళు ఆందోళన చెందుతున్నారు అనేసి కూడా అడిగాం వాళ్ళు చెప్పింది ఏంటంటే పాత పద్ధతిలో మేము ఉంచాం ఖచ్చితంగా ఈ జీతాలు వస్తాయి వెబ్సైట్లో ప్రాబ్లం ఉంది ఆ వెబ్సైట్లో సరి చేయగానే మార్చ్ ఏప్రిల్ ఆగిపోయిన జీతాలు కూడా వస్తాయి అట్లాగే ఇప్పుడు వచ్చే జీతం కూడా వస్తుంది ఆ వెబ్సైట్ ఇంకా క్లియర్ కాలేదని చెప్పారు అందుకని ఈ విషయం కూడా అందుకని ఈ విషయం కూడా చెప్పాం మినీ టీచర్లకు మేము చెప్తున్న అంశం ఏంటంటే మనం టెన్షన్ పడొద్దు నిజంగా ప్రభుత్వం వెంటనే సరి చేయకపోతే మనం నాలుగు వేల మంది ఉన్నాం నాలుగు వేల మంది ఉన్న ఒకరిద్దరం లేము అవసరమైతే సిఐటియు ప్రభుత్వం మోసం చేయాలని చూస్తే మినీ టీచర్ల కోసం ఎంత పెద్ద అయినా ఎంత పెద్ద సమ్మె చేయడానికి సిఐటియు సిద్ధంగా ఉందనేసి కూడా మేము మినీ వాళ్ళకి చెప్తున్నాం అందుకని ఈ రోజు రిటైర్మెంట్ సమస్య మినీ టీచర్ల సమస్య తెలియజేశాం పరిష్కారం చేస్తుందని ఆశిస్తున్నాం అట్లాగే రానున్న కాలంలో గత ప్రభుత్వం సందర్భంగా ఇచ్చిన హామీలు చాలా ఉన్నాయి మనకు జీతం పెంచాలన్నాం అట్లాగే ఎరియర్స్ అదే అనేసి చాలా ఒప్పుకుంది ప్రభుత్వం పనిభారం మొత్తం తగ్గిస్తాం ఒకటే యాప్ రకరకాల హామీలు ఇచ్చింది హామీలన్నీ అమలు కోసం కూడా ఇట్లా ధర్నా చేస్తే ప్రభుత్వం దిగిరాదు దిగోత్సరా దిగిరాగా రెండు అంశాల మీద ఇప్పుడు మనకు తేలిపోతుంది కానీ మరి మొండిగుంటే రిటైర్మెంట్ అయ్యే వాళ్ళే కాదు కాలంలో మహిళలు అందరము ఐసీడిఎస్ లో పనిచేస్తున్న టీచర్ ఏర్పాటు అందరం కూడా పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలనేసి మీకు అందరికీ కూడా పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ అట్లాగే ఈ ధర్నాన్ని విజయవంతం చేయడం కోసం రాష్ట్ర నలుమూలల నుండి కూడా వచ్చిన మీకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రభుత్వానికి మనం చెప్పాల్సింది చెప్పాం ఒత్తిడి తీసుకురావాల్సినంత తీసుకొచ్చినాం మనం అడిగిన అంశాలన్నీ కూడా మళ్ళీ ఫైల్ పెడతామని చెప్పారు అందుకని చూద్దాం ఏం జరుగుతుందో ఖచ్చితంగా పరిష్కారం చేస్తామనేటట్టుగా వాళ్ళు మాట్లాడారు పరిష్కారం చేస్తే మంచిది చేయకపోతే మాత్రం మనము అలర్ట్గా ఉండాలి అంటే జాగ్రత్తగా ఉండాలి మోసం చేస్తుందా మనం న్యాయం చేస్తుందా అనేసి మనం గమనించాలి ఏమాత్రం మోసం చేస్తుంది మనం చెప్పిన అంశాలు గమనించలేదు ఇక్కడ ఒక మాట చెప్పి మళ్ళీ మోసం చేయాలని చూస్తున్నారు అనేసి గమనిస్తే వెంటనే పోరాటాల్లో కూడా సిద్ధం కావాలనేసి మీకు అందరికి విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో నా ఉపన్యాసాన్ని నేను ముగిస్తున్నాను